ఓం నమో ఉదయభ్రాయ ఓం దక్షిణాంగరుద్రాయ నమః. శివం సాధ్యం జగన్నాథ లోకాయ వాసుకి గణభూషణ భావే తిరుమండే బకారాయ నమో నమః. ఓం నమో ఉదయభ్రాయ వాం ఓం ఉత్తరాంగరుద్రాయ నమః. యత్ర కృతం సర్వవ్యాధిమే సర్వయలింగ పూజేతి వికారాయ నమో నమః. ఓం నమో ఉదయభ్రాయ నమో ఊర్ధ్వాంగరుద్రాయ నమః. పూర్వే దిక్పాదు దక్షిణే భానుశంకరః పశ్చిమే భారతస్వేషు సర్వత భానుశంకరః నారుద్రో శిఖాయ నమః. అస్మః కిలవేహం పుష్పే భవాది దేహాయ నమః. నమస్తే స్వాగతాయ
వైడే తీస్తాను నేను, క్లోజ్ రావట్లేదు.
బాహుభ్యా నమః. కాటే ప్రథమే ప్రథమస్తే భవోగాదే నమః. కక్షాభ్యా నమః. నమో హిరణ్యవారవేశే నాణ్యసాధిపతే నమః. ఆశ్వాభ్యా నమః.
ఇదేనా దేవుళ్ళు కట్టిందంటారు.
కట్టే నమః. హే భూతానాం ఆంగాభ్యా నమః. కృష్ణాజాతవేదాః అత్ర పరం పరం
దేవాలయం లోపల ప్రవేశించిన
సమాధానం బయటకు వచ్చింది.
పెట్టండి.
మనకి శివక్షేత్రాల్లో ఏకపీఠం మీద పార్వతీదేవితో కలిసి ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రం కళ్యాణపీఠం అని భక్తులందరికీ కూడా చాలా నమ్మిక. ఈయన స్వామివారు అభయప్రదాత, భక్తులు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతున్నాయండి అని భక్తులు కూడా చెప్పడం మాకు కూడా స్వానుభవంలో కూడా ఆ స్వామివారి మహాత్మ్యంలో కూడా మాకు తెలుస్తోంది. మేము అచ్యుత స్వామి వల్ల అవటం వల్ల ఈయన పూర్వం అగస్త్య మహాముని వల్ల వెలిసినందుకు పల్వలు వచ్చిన తర్వాత పల్వలపురం అని పేరు పెట్టారండి. ఆ పల్వలమే నేడు పలివెల కింద మారిందండి. ఆ అగస్త్యేశ్వర స్వామి కొప్పు వెలసటప్పటి నుంచి కొప్పు లింగేశ్వర స్వామి ఆయన భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నారు కాబట్టి అభయప్రదాత ఆయన. భక్తులందరూ కూడా ప్రతి నిత్యం కూడా విరివిగా దేవాలయం దర్శించుకుంటూ వారి కోరికలన్నీ కూడా ఆయన తీరుస్తున్నారండి. అగస్త్య మహాముని తపస్సులో ఉండగా ఆయనకి ఎంతసేపటికి కూడా స్వామివారి దర్శనం కాలేదు. ఆయన దివ్య దృష్టితో చూసేటప్పటికీ స్వామివారికి కైలాసాన్ని శివపార్వతులిద్దరికీ కూడా కళ్యాణం అవుతోంది. ఈయన ఉబ్బి తబ్బిబ్బై ఈ సమయంలో లేవటానికి ఆ తపోభంగం అవుతుందని ముమ్మారు ఆ స్వామివారిని ఆ తపస్సులో ఉండగానే వేడుకోగా ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఏకపీఠంగా ఉండగానే మునీశ్వరుడికి దర్శనం ఇచ్చారు. ఆయన దర్శనం ఇవ్వటమే కాదు, నీకేం కోరిక కావాలో కోరిక తీరుస్తామని చెప్పేసి పరమేశ్వరుడు అడిగితే, నాకు కోరిక ఏమీ లేదు, ఈ కలియుగంలో భక్తులందరినీ భూలోకవాసులందరినీ కూడా తరింపచేయాలి, మీరిద్దరూ ఏకపీఠం ఏకకాలంలో నాకు దర్శనం ఇచ్చారు కాబట్టి అదేవిధంగా ఇక్కడ ఏకపీఠం మీద మీరు స్వయంభూ వెలవాలని చెప్పేసి ఆయన కోరికగా కోరుకున్నారండి. నీ నిస్వార్థమైన కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తున్నాను, నీ పేరుతోటే నేను ఇక్కడ లింగ రూపంలో వెలుస్తున్నానని చెప్పేసి ఉమాదేవితోటి అనే పేరుతోట ఆ తల్లి అగస్త్యేశ్వరుడు అనే పేరుతో శివలింగం ఏర్పడటం జరిగిందండి ఏకపీఠం మీద. ధర్మిలా కాలక్రమేణా మహారాజులందరూ కూడా రాజరికంలోకి వచ్చేటప్పటికి పల్లవులు, చాళుక్యులు, చోళులు, ప్రతాపరుద్రుడు, రాజరాజ నరేంద్రుడు కూడా స్వామివారిని దర్శించి అనేకమైనటువంటి కట్టడాలు, పూరి విరాళాలు ఇచ్చినట్టుగా మనకి శాసనాల ద్వారా తెలుస్తోందండి. అదేవిధంగా ఆఖరి రాజావారు పిఠాపురం మహారాజా సంస్థానం, ఆ సంస్థానాధిపతి కూడా రావు బహదూర్ వెంకట మహీపతిరావు అనే మహారాజు కూడా ఈ స్వామివారికి నిత్యభక్తుడండి, శివభక్తుడు. ఆయన వచ్చినప్పుడల్లా కూడా స్వామివారిని దర్శించుకోకుండా వెళ్ళేవాడు కాదండి. ఆయన రోజు కూడా ఒక మాల పంపించేవారండి. ఆ మాల ఈ అర్చక స్వామి స్వామివారికి పూజ చేసి మళ్ళీ మరుసటి రోజుని ఈ మాల తీసుకుని వెళ్ళి అంతఃపురంలో రాజుగారు ఉన్నా సరే లేకపోయినా సరే ఈ పాత నిర్మాల్యం మాల ఇచ్చేసి మళ్ళీ కొత్త మాల తీసుకురావాలండి స్వామివారి పూజ నిమిత్తం. అలా కొంతకాలం జరిగేటప్పటికీ ఒక రోజుని మహానివేదన టైంలో రాజావారు దేవాలయ దర్శనానికి వచ్చారండి. ఈ దేవాలయ దర్శనం అంతా అయిన తర్వాత, ఈ మహానివేదన కార్యక్రమం అంతా అయిన తర్వాత స్వామివారిని ఈ అర్చక స్వామి దర్శనం చేసి పంపించుతుంటే ఆ రోజు ఇచ్చే మాల వేళ రాజుగారికే స్వయంగా ఈ దేవాలయంలో ఇవ్వడం జరిగిందండి. ఆ మాలలో కేశాలు కనిపించి, ఏమిటయ్యా నీకు ఇన్ని కేశాలు లేవు, ఇందులో ఇన్ని కేశాలు ఉన్నాయేమిటి, ఇవి స్త్రీలవ తప్ప నాకు నీ మీద ఫిర్యాదులు వస్తున్నాయి, అంచేత నీవు ఏదో కల్పితం చేసి నువ్వు అనాచారం చేస్తున్నట్ట దేవుని యొక్క సేవలోనంటే, అబ్బాయి అవేం కాదండి, లోకులు కాకులండి, వాళ్ళు అనేక అపవాదులు వేస్తూ ఉంటారండి, స్వామి జటాచూటదారండి, ఆయనే మా కేశాల అందులో చిక్కుబడి వచ్చేయండి అని చెప్పేసి ఈయన ఆ సమయానికి తప్పుకోవడం జరిగిందండి. ఇంచేతంటే ఈ అర్చక స్వామి రాజుగారికి ఇవ్వాల్సిన దండని రోజు రాత్రి ఒక కన్యకిస్తున్నాడండి. ఆ కన్య నుంచి తీసుకున్న మరుసటి రోజునే ఆవిడ తలలో తీసిన దండ రాజుగారు అంతఃపురంలో ఇవ్వడం జరుగుతోందండి. అదే ఫిర్యాదు భక్తులు ప్రజలందరూ కూడా రాజుగారికి విన్నవించుకున్నారండి. అంచేత అదేదో నేను చూడాలి, ఈ కేసాలు శివుడి మీద ఉన్నాయన్న కాబట్టి అది చూపించమన్నారండి. అబ్బాయి ఇప్పుడు అలంకారం అయిపోయింది, మహానైవేద్యం అయిపోయిందండి, ఇప్పుడు నేను ముట్టుకోనండి, రేపు ఉదయాన్నే వస్తే చూపెడతానన్నాడండి. ఆ ఉదయం వరకు ఈయన ఇక్కడ అంతఃపురంలో వేచి ఉండటం, ఈయన ఉదయాన్నే ఈయన రాజుగారు నన్ను శిక్షిస్తారు, తల తీసేస్తారనే ఉద్దేశంతో ఆ రాత్రి తెల్లవారులు కూడా ఆ స్వామి దగ్గర కూర్చొని అనేక ప్రార్థనలు చేస్తూ, నా యొక్క సేవ ఎంతటితో అయిపోయింది స్వామి, నీకు పాదసేవ చేసుకున్నాను, ఈ రుణం తీర్చేసుకో, ఆ స్వామి భిక్ష పెట్టిన ఈ బతుకుని నేను నీకే అర్పించేస్తున్నాను. మానవుడు తోటి మానవుడు చేతిలో నేను బ్రాహ్మణ బ్రతుకుని బతికి అర్చకుడినై నీ సేవకుడినై రాజుగారి చేతిలో నేను శిక్షింపబడటం అనేటువంటిది నాకు మనస్కరించదు. ఆ ప్రాణం ఏదో నీకే అర్పించేస్తానని చెప్పేసి ఆ శివలింగానికి బోరు బోరున ఏడుస్తూ ఆ తలకి తీసుకెళ్ళి బాధేసుకున్నాడండి. కొంతసేపటికి ఈయన స్పృహ తప్పి పడిపోయాడండి. ఈ స్పృహలో లేని సమయంలో రాజుగారికి అర్చక స్వామికి శివుడు లీలగా గోచరించాడండి. నీవు చేసినటువంటి అర్చనలకి సేవకి నేను తృప్తుండయ్యి నీకు దర్శనమిస్తున్నాను, నీకు అభయం ఇస్తున్నాను. నీ ఇంతవరకు ఎలాగైతే చేసావో నా సేవలు అలాగే చెయ్యి. ఎంత మానవాడైనా పశ్చాత్తాపడితే వాడితో ఆ రక్తం అనే దాంతో నీది పోయింది, ఆ పాపం పంకిలం కూడాను, అంచేత నీకు నేను అభయమిస్తున్నానని చెప్పేసి ఆయన అదృశ్యం అవటం జరిగిందండి. ఈయన తుల్లిపడి లేచాడు. నేను కలగన్నానేమో అనుకున్నాడండి అర్చక స్వామి. అర్చక స్వామి నేను కలగన్నానేమో అనుకుని లేచి తుళ్ళి చూస్తే ఈయనకి రక్తం కారింది. ఆ రక్తం కనిపించలేదు. దేవుణ్ణి చూశాడు. శివలింగం ఉంది కానీ శివలింగం స్పష్టంగా కనపట్టలేదు. ఏమిటని చెప్పేసి ముట్టుకుని చూశారండి. కేశాలతో వేలాడుతున్నాయండి శివలింగం నుంచి. అయ్యో, మనకి నిజంగా బ్రతుకుండగా మన కైలాస దర్శనం అయింది, నాకు ఇంకా ఎవరు నన్ను అడ్డుపెట్టే వాళ్ళు ఎవరు లేరు, నేను ఇంతవరకే ఎలాగైతే పునీతుడిని అయ్యాను, వీటి నుంచి నేను ఆయన స్వామివారి సేవలన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలనే ఉద్దేశంతో పళ్ళు లేచి బయటకు వచ్చేటప్పటికి వెలుగు వచ్చిందండి. వెలుగు వచ్చేటప్పటికి రాజుగారు వచ్చారండి. రాజుగారు వచ్చేటప్పటికి రహస్య భటులు కూడా చెప్పారండి, రాజుగారు రాత్రి తెల్లవాళ్ళు దేవాలయంలోనే ఉన్నాడు అర్చక స్వామి, ఇప్పుడే బయటకు వచ్చాడండి అన్నారు. అనేటప్పటికీ రాజుగారికి అనుమానం వచ్చి రావటంతో రెండు వెంట్రుకలు పెట్టుకుని లాగవయ్యా అన్నాడండి. ఆ అబ్బాయి శివుడి యొక్క లాగటానికి తప్పు చేసిన వాళ్ళకైతే శిరోమండనం చేస్తారో అలాగే శివుడు మనల్ని మించినవాడు, ఆయన వల్ల మనం దాతృత్వంగా మనం తల వంచి మనం ఆయన వల్ల ఆశీర్వదింపబడాలి, ఆయన కోరిక గురి ఆయన మన కోరికలు తీర్చేటందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క కనుసన్నల్లో మనం మెలుగుతూ ఉండాలి. అంతే తప్ప ఆయన చేతుల మీద మన చేతులు తీసుకెళ్ళి ఆయన మీద పెట్టడానికి మనం సరిపోము, అర్చకుడిగా కూడా నేను అంతకు నేను కాదు అని చెప్పేసి అనేటప్పటికీ ఆ రాజుగారు అధికారంతో అబ్బాయి వీడు నిజంగానే రాత్రి తెల్లవాళ్ళు కూర్చుని ఆ లింగానికి జుట్టు అంటించేసాడు అని చెప్పేసి గట్టిగా అనుమానం వచ్చి అప్పుడు ఆస్థాన పురోహితుడు వెళ్ళి పీకాడండి. పీకేటప్పుడు రక్తంతో వచ్చేయండి ఆ వెంట్రుకలు. ఎప్పుడైతే అలా రక్తంతో రావటం చూసారో రాజుగారు స్పృహ తప్ప కింద పడిపోయాడండి. అయ్యి బాబోయ్, నాకు కళ్ళు కనిపించట్లేదు, అర్చక స్వామి చెప్పినట్టుగా నేను వినలేదు, ఆయన చెప్పింది నిజమేను, నేను అర్చక స్వామి తప్పు చేస్తే చేసిన ఉన్నాం కానీ ఈ కలియుగంలో మా పల్వలపుర కొప్పలింగేశ్వర స్వామి ఆ శివుడు నిజంగా కొలువుదీరున్నాడని చెప్పేసి రుజువు చేసుకున్నట్టయింది. ఈయన ఈ రోజు నుంచే చాలా మహిమాన్వితుడు, అందరినీ కూడా ఆదుకునేటువంటి భక్తపరాయణుడు ఆయన శివుడు అంటేనే చాలా ఇది అని చెప్పేసి ఆయన వేళ్ళు పొగుడుతూ ఉంటే నాకు కళ్ళు ఇప్పించు స్వామి అని చెప్పేసి వేడుకున్నాడండి. ఆ కళ్ళు పోయినందుకు గాను ఆయన 100 ఎకరముల భూమి జుట్టుపాడు అనే పేరుతోటి రాసి ఇవ్వటం జరిగిందండి. ధూపదీప నైవేద్యాలు గాను. అప్పుడు అర్చక స్వామి ఆ పాద సేవ చేశాడు కదా శివుడిది, ఆ ద్రవ్యం తీసుకెళ్ళి కళ్ళకు రాసిన కొంతసేపటికి లీలగా మళ్ళీ కళ్ళు కనిపించడం జరిగింది. హరహర మహాదేవ అని చెప్పేసి ఆయన గొగ్గలు పెడుతూ నిజంగా అభయప్రదాత అయినా భక్తుల ఎంతలాంటి వాడినైనా సరే ఆయన కాపాడగలడు, అభయప్రదాత అయినా అని చెప్పేసి అనటం జరిగిందండి. ఆ కేశాలు రాను రాను కూడాను కొంతకాలానికి లింగంలో ఐక్యమైపోయింది. అర్చక స్వామి మునీసులు మూడి పెట్టుకుంటే ఏ విధంగా కనపడుతుందో భక్తులందరికీ కూడా కనిపించే విధంగా లింగానికి ఎదరభాగాన్ని ముడి కింద పెట్టారండి. అది కూడా శిలారూపంలో దాల్చారండి. అగస్త్యేశ్వర స్వామి శివలింగం మీద కొప్పు వెలసినప్పటి నుంచి కొప్పులింగేశ్వర స్వామి అని చెప్పేసి విరాజిల్లుతున్నారండి. ఈ భక్తుల యొక్క మనోరథాలన్నీ కూడా తీరుస్తూ వాళ్ళకి ఇలవేలుపులుగా కూడా ఈయన వెలిసి ఉన్నాడండి. ఓం నమఃశివాయ.
శాలగ్రామ సదాశివ భావనాతీత భూతేశ విశ్వేశ్వర ధారయంతుం స్వర్ణరత్న విభూషితం సాక్షాత్ దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ క్షమాపణ ప్రార్థన నమస్కారం. అన్న యూట్యూబా
నందిని కూడా తీయించాము.
మరి దండం పెట్టుకుని నమస్కారం చేసుకుని అందరూ కూడా అక్కడ కూర్చుంటే ఆశీర్వాదం చేస్తాను.
అంటే 19 నెలల నుంచి చేస్తున్నాం నందీశ్వర అభిషేకం.
మిమ్మల్ని బాధ.